ఇవన్నీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెటీరియల్స్ అండి. ఇవన్నీ మెటీరియల్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు ట్రెండ్ లాటెక్స్ నడుస్తుంది కాబట్టి ఇది చెట్ల పాలతో తయారవుతుందండి. ఇది ఎస్పెషల్లీ మెడికల్ బెడ్. ఇది ఎనీ టైం కూల్ ఉంటుంది, హీట్ రాదు. 300 GSM క్లాతులు ఇవి, చాలా క్వాలిటీ ఉంటుంది. డిఫరెంట్ కైండ్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటాయి క్లాతులు కూడా. ఆర్గానిక్ క్లాత్, దీని ప్రత్యేకత ఏంటంటే కూల్ ఉంటుంది. అలోవెరా వైట్ ఇది. ఇది వచ్చేసి బ్యాంబో కాటన్, బ్యాంబో వైట్ అండి. అలోవెరా స్కిన్ క్లాత్ ఇది. ఈ అలోవెరా మీకు సమ్మర్ లో కూడా హీట్ రాదు. మినిమం ఒక 10 రకాలు ఉంటాయండి మా దగ్గర ఫ్యాబ్రిక్స్ లలో. ఈ విధంగా latex పిల్లోస్ ఉంటాయండి మన దగ్గర. సో డెమో బెడ్స్ తో పాటు పిల్లోస్ కూడా ఉన్నాయండి మన దగ్గర. Memory pillows and fibre pillows ఉన్నాయి.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మ్యాట్రిసెస్కి సంబంధించిన డైరెక్ట్ ఫ్యాక్టరీకి అయితే వచ్చినామండి. ఈ ఫ్యాక్టరీలో వచ్చేసి మీకు కావాల్సిన సైజులో కస్టమైజ్ చేసుకునే ఆప్షన్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. కస్టమైజ్ అంటే మీకు సైజులో కావచ్చు లేదా ఇంటర్నల్గా చేసే మెటీరియల్లో కావచ్చు, మీరు కంప్లీట్గా కస్టమైజ్ చేసుకునే ఆప్షన్ ఉంది. కంప్లీట్గా వీళ్ళదే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి వీళ్ళ దగ్గర డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైస్లోనే మీరు మ్యాట్రిస్ అనేది పర్చేజ్ చేయవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు latex కావాలంటే latex ఉంటుంది. లాటెక్స్లో కూడా మీకు different different types of latex అవైలబుల్గా ఉంటుంది. అండ్ మీకు సైజెస్లో వచ్చేసి మీ బెడ్ సైజుకి సంబంధించిన సైజ్ అయితే స్టిచ్ చేసి ఇస్తుంటారు. అది కూడా విత్ ఇన్ 1 అవర్లోనే మీకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేసుకునే ఆప్షన్ ఉందన్నమాట. ఇది వచ్చేసి Prime Sleep Mattresses అని చెప్పేసి మనకు దిల్సుఖ్ నగర్లో ఉంది. సో ఇక్కడ వచ్చేసి మీకు బెస్ట్ ప్రైస్ అంటే స్టార్టింగ్ మ్యాట్రిసెస్ చూసుకున్నట్టయితే ఓన్లీ 1500 రూపీస్కే మీకు మ్యాట్రిస్ అనేది ఇక్కడ స్టిచ్ చేస్తున్నారనమాట. అండ్ ఈ వీడియోలో వచ్చేసి వీళ్ళ దగ్గర ఉన్న మెటీరియల్స్ ఏంది, ఎలా స్టిచ్ చేస్తుంటారు, ఎలాంటి మెటీరియల్ అవైలబుల్గా ఉంది అండ్ ఎంత బడ్జెట్లో ఉంది, మన సబ్స్క్రైబర్స్కి ఏమేమి ఆఫర్ ఇస్తున్నారు అనే దాని గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసినట్టయితే మీకు ఫుల్ ఆఫ్ క్లారిటీ వస్తుంది. ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే డైరెక్ట్ దిల్సుఖ్ నగర్కి వచ్చే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసినట్టయితే లొకేషన్ సెండ్ చేస్తారు. సో అక్కడికి విజిట్ చేసి మీకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేసుకోండి. So thank you for watching this video. Please subscribe our channel friend.
Welcome to Prime Sleep Mattress. So మనది వచ్చేసి హైదరాబాద్ మన ముస్రంబాగ్ లో ఉంది. పిల్లర్ నెంబర్ 1507. డౌన్ లోకి వస్తే 4th right మనది.
సో ఏమేమి ఉంటాయి సార్ ఇక్కడ?
ఇప్పుడు డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెటీరియల్స్ బట్టి రెగ్యులర్ ఇప్పుడు hostel purpose, lodge purpose and home purpose. ఇప్పుడు 1500 నుంచి అండి, 1500 నుంచి స్టార్ట్ చేసుకుంటే మనకు 1,00,000 రూపాయల వరకు ఉన్నాయి beds. So EP foam super soft నుంచి స్టార్ట్ చేస్తే regular using and highest Thailand latex వరకు ఉన్నాయండి మనకు. అండ్ బ్యాక్ పెయిన్ కి కానీ, ఎస్పెషల్లీ మెడికల్ బెడ్స్ కానీ, కొంచెం పెద్ద వాళ్ళకి బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఆర్థోపెడిక్ బెడ్స్ కానీ, డిఫరెంట్ కైండ్ ఆఫ్ అండి regular use, hostel purpose, hotel purpose.
Manufacturing లేకుంటే హోల్సేలర్ సార్ మీరు?
మ్యానుఫ్యాక్చరింగ్ మనదే, కస్టమైజ్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మనదే.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
కస్టమర్ రావచ్చు, తన ఇష్టం ఉన్న క్లాత్ తను సెలెక్ట్ చేసుకోవచ్చు, తన ఇష్టం ఉన్న మెటీరియల్ లైవ్ లో వచ్చి బెడ్ ఏ విధంగా ఉంటుందని కాసేపు పడుకొని కూడా వాళ్ళు చూడొచ్చు. కంఫర్ట్ వాళ్ళ దగ్గర ఉండి కూర్చొని తయారు చేయించుకొని తీసుకెళ్ళొచ్చు అండి. ఓపెన్ మార్కెట్ అండి.
ఎంతసేపట్లో రెడీ చేసి ఇస్తారు సార్ వచ్చిన తర్వాత?
1 అవర్, 1 అవర్లో బెడ్ రెడీ చేసేస్తా.
1 అవర్లో బెడ్ రెడీ. స్టార్టింగ్ బడ్జెట్ ఎంత ఉంటుంది మన దగ్గర?
స్టార్టింగ్ బడ్జెట్ వచ్చేసి అండి మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ 1500 అండి మినిమం. 1500 నుంచి వస్తుందండి.
1500కి మ్యాట్రెస్ వస్తుంది.
1500 నుంచి సింగిల్ కాట్ అండి. 3x6, 4x6, 5x6, 6x6. 3x6 వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి 1500 నుంచి స్టార్ట్ ఉందండి. 4 ఇంచ్ బెడ్ లో కూడా మీకు మెటీరియల్ చూపిస్తాను, దాన్ని బట్టి చూసుకోవచ్చు మీరు.
ఎన్ని రకాలు ఉంటాయి దీంట్లో మ్యాట్రిసెస్?
సో ఇక్కడ చూస్తున్నట్టయితే అండి మనం ఇవన్నీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెటీరియల్స్ అండి. మార్కెట్లో ఏ విధంగా అయితే మెటీరియల్స్ ఉంటాయో ఇవన్నీ మెటీరియల్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మనదే. EP foam and super soft ఉంది. సో ఇట్లా వచ్చేసి 1500 అండి ఈ మెటీరియల్, రెగ్యులర్ యూజ్ ఇది. సో ఇది వచ్చేసి rebond and super soft and rebond and HR and rebond and latex. So ఇట్లా ఇది కూడా చూడండి, ఈ బెడ్ కూడా చాలా బాగుంటుందండి. And rebond and HR and latex and rebond and EP foam and HR ఈ విధంగా ఉంటుందండి. డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెటీరియల్స్ లో ఉంటుంది. మన కంఫర్ట్ అండి, వాళ్ళకి ఎట్లా దాన్ని బట్టి కస్టమర్ చూస్ చేసుకోవచ్చు. మెటీరియల్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు ఏ విధంగా ఆ విధంగా. మనం డెమో కూడా శాంపిల్ చూపిస్తాం ఇట్లా.
కస్టమర్ ఏమేమి కస్టమైజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుందని ఇక్కడికి వస్తే?
కస్టమైజ్ అంటే ఎవ్రీథింగ్ కస్టమర్ చాయిస్ అండి, నాదేం లేదు. తను రావాలి, వాళ్ళ క్లాత్ కానించి సైడ్ పట్టి బార్డర్ పట్టి మెటీరియల్ ఆ కంఫర్ట్ చూసుకోవచ్చు కాసేపు పడుకొని. సో ఇవన్నీ చూసుకున్న తర్వాత దగ్గరుండి వాళ్ళే చేయించుకోవచ్చు. చాయిసెస్ కస్టమర్దే అండి. ఓపెన్ మార్కెట్ ఇది, మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసి ఇచ్చే వరకే నాది బాధ్యత. మొత్తం కస్టమర్ ఇష్టం అండి. నా దగ్గర ఉన్న మెటీరియల్స్ మేరకు వాళ్ళు ఏదన్నా చూస్ చేసుకొని వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు.
ఒకసారి చూద్దామని ఏమేమి ఉన్నాయి అనే దాని గురించి.
యా డెఫినెట్లీ ఒకసారి చూద్దాం రండి. సో ఇక్కడ చూస్తున్నట్టయితే అండి మనం ఒక బెడ్ రెడీ చేయాలంటే, ఒక మ్యాట్రస్ రెడీ చేయాలంటే కస్టమర్ వస్తే కూడా సో ఇట్లా చూడండి, ఇది ఈపీ ఫోమ్ అంటారు అండి దీన్ని. ఇది 3 ఇంచెస్ ఈపీ ఫోమ్ అండ్ దీంట్లో 6 ఇంచ్ కూడా ఉంది, 2 ఇంచ్ ఉంటుంది, 4 ఇంచ్ ఉంటుంది. ఆ ఈపీ ఫోమ్ కి ఈ సూపర్ సాఫ్ట్ పైన లేయర్ వేస్తాం మెత్తగా ఉండడానికి. కింద base EP foam and super soft and HR and latex ఈ విధంగా ఉంటాయండి. ఇది రిబాండ్ అండి, ఇది కూడా కింద బేస్ ఇది. దీంట్లో కూడా ఇక చూసుకున్నట్టయితే 2 ఇంచ్ అండి, తర్వాత మనకు 4 ఇంచ్ ఉంటుంది, 2 ఇంచ్ ఉంటుంది, 6 ఇంచ్ రిబాండెడ్ కూడా ఉంటుంది. తన సైజ్ బట్టి అండి, వాళ్ళకి 8 ఇంచ్ కావాలా, 10 ఇంచ్ కావాలా, 12 ఇంచ్ కావాలా, 4 ఇంచ్ కావాలా అండ్ 6 ఇంచ్ కావాలా, వాళ్ళ బెడ్ హైట్ బట్టి వాళ్ళ కంఫర్ట్ బట్టి. లేయర్స్ కూడా సూపర్ సాఫ్ట్ లాటెక్స్ వేస్తాం, లేదా రిబాండ్ కింద బేస్ వేసిన తర్వాత హెచ్ఆర్ ఫోమ్ వేసిన తర్వాత లాటెక్స్ వేస్తాం. 3 లేయర్స్, 4 లేయర్స్, 2 లేయర్స్, వాళ్ళ కంఫర్ట్ బట్టి కస్టమర్ చాయిస్ అండి. ఒక బెడ్ రెడీ చేయాలంటే ఈ విధంగా ఉంటాయి. వాళ్ళు వస్తే వాళ్ళకి క్షుణ్ణంగా చూపించి కస్టమర్స్ కూడా మేకింగ్ చేసేస్తాం దగ్గరుండి. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే అండి, ఒకప్పుడు ఏంటంటే ఈ కొబ్బరి పీచులు కానీ కాయర్ కానీ ఇవన్నీ ఉంటుండే సూపర్ సాఫ్ట్. ఈ మధ్య బాగా ట్రెండ్గా అవుతున్నది లాటెక్స్ అండి. ఈ లాటెక్స్ కూడా నేను నెంబర్ 1 క్వాలిటీ థాయిలాండ్ లాటెక్స్ వాడతా అండి. ఎక్సలెంట్ డెన్సిటీ ఉంటుంది. ఈ లాటెక్స్ వచ్చిన కాంచి ఇప్పుడు ట్రెండ్ లాటెక్స్ నడుస్తుంది కాబట్టి ఇది చెట్ల పాలతో తయారవుతుందండి. థాయిలాండ్ నుంచి ఎక్స్పోర్ట్ చేపిస్తా. ఎంత సున్నితంగా ఉంటుందంటే ఇది ఎస్పెషల్లీ ఇది ఆర్థోపెడిక్ అండి, మెడికల్ బెడ్ ఇది. నేను బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కానీ మజిల్ పెయిన్ ఉన్న వాళ్ళకి, బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారండి. ఎనీ టైం కూల్ ఉంటుంది, హీట్ రాదు. దీని మంచి 90 డెన్సిటీ, 95 డెన్సిటీ రిబాండెడ్ మీద నేను ఈ లాటెక్స్ కుల్టింగ్ చేసిన తర్వాత 300 GSM cloth ఇస్తాను. క్లాత్ కూడా వాళ్ళు ఇష్టం ఉన్న క్లాత్ యూజ్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ అండి లాటెక్స్ మాత్రం. కస్టమర్ వచ్చి లైవ్ లో చూడొచ్చు, ఎనీ టైం కూల్ ఉంటుంది. ఇది 7 హోల్స్ లేయర్స్ ఉంటాయండి. ఈ 7 హోల్స్ లేయర్స్ ఏ విధంగా ఎత్తుంటాయి, హెయిర్ కన్సూమ్ చేసుకుంటే మసాజ్ చేస్తుంటే హీట్ రాదండి. చెట్ల పాలతో తయారవుతుంది. ఈ మధ్య ట్రెండే అవుతుందండి లాటెక్స్. ఎక్సలెంట్ అండి లాటెక్స్ మాత్రం, నెంబర్ 1 క్వాలిటీ వాడతాను నేను. కస్టమర్ వచ్చి లైవ్ లో చూసుకుని వాళ్ళు కుల్టింగ్ చేసుకోవచ్చు. ఎస్పెషల్ బ్యాక్ పెయిన్ కండి, బాడీ పెయిన్స్ కి 15 years వారంటీలో ఇస్తాను. చాలా బాగుంటుందండి స్టాండర్డ్ ఫోమ్. ఇప్పటి వరకు మనం మెటీరియల్ ఏమేమి ఉంటుంది, దాంట్లో వెరైటీస్ ఏముంటాయి, ఇంటీరియర్ గా మనకు మెటీరియల్స్ ఏ విధంగా తయారు చేయించుకోవచ్చు అది చూసినామండి. సో ఇప్పుడు వచ్చేసి ఫ్యాబ్రిక్ వద్దాం. ఆ మెటీరియల్ అంతా సెలెక్ట్ అయిన తర్వాత కస్టమర్ చూస్ చేసుకోవచ్చు. క్లాత్ ఈ విధంగా ఉంటాయండి. 300 GSM క్లాత్లు ఇవి. ఫోమ్ అటాచ్ అయి ఉంటుంది ఆల్రెడీ. ఇవి చాలా క్వాలిటీ ఉంటుందండి. ఈ విధంగా డిజైన్స్ ఉన్నాయండి. డిఫరెంట్ కైండ్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటాయి క్లాతులు కూడా. సో ఇది ఒక డిజైన్. ఇది వచ్చేసి ఆర్గానిక్ కాటన్ అండి, చాలా కూల్ ఉంటుంది క్లాత్, ఆర్గానిక్ క్లాత్. దీని ప్రత్యేకత ఏంటంటే కూల్ ఉంటుంది, ఎన్ని క్లాత్ కూడా కూలే ఉంటుందండి. ఇది వచ్చేసి అలోవెరా వైట్, ఇది చాలా కూల్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాంబో కాటన్. సో ఇది వచ్చేసి అది కూడా బ్యాంబో వైట్ అండి. ఇది కూడా డైరెక్ట్ అలోవెరా అండి, అలోవెరా స్కిన్ క్లాత్ ఇది. ఈ అలోవెరా స్కిన్ క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, మీకు సమ్మర్ లో కూడా హీట్ రాదు. ఎవ్రీ క్లాత్ అండి 300 GSM cloths ఇస్తాను. ఈ ఫ్యాబ్రిక్స్ మొత్తం కస్టమర్స్ వాళ్ళు ఇష్టం ఉన్న క్లాత్ లో కుల్టింగ్ చేసుకోవచ్చండి. వాళ్ళకి ఈ క్లాత్ నచ్చింది, ఈ క్లాత్ ఇస్తాను. అట్లా మెటీరియల్ కానించి మొదలు పెడితే సో క్లాత్ల వరకు కూడా టోటల్ కస్టమర్ చూస్ చేసుకోవచ్చండి. ఓపెన్ మార్కెట్ సార్, వాళ్ళే చూస్ చేసుకొని దగ్గర నుండి కూర్చొని చేయించుకోవచ్చు బెడ్. ఈ విధంగా ఉంటుందండి. అలోవెరా కూల్ క్లాత్ ఉంటుంది.
ఓవరాల్గా చూసుకుంటే దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి మన దగ్గర?
ఫ్యాబ్రిక్ లో ఉంటాయండి చాలా వరకు, మినిమం ఒక 10 రకాలు ఉంటాయండి మా దగ్గర ఫ్యాబ్రిక్స్లలో. Bamboo cotton, organic cotton, aloe vera white and organic white. So ఈ విధంగా క్లాత్స్ ఉంటాయండి.
సైజెస్ అలా సైజులోకి వస్తుంటే బెడ్స్లో ఎన్ని సైజెస్ ఉంటాయి? అంటే స్టార్టింగ్ ఏం సైజ్ ఉంటుంది అండ్ ఎండింగ్ ఎక్కడి వరకు కూడా కస్టమర్ సైజుల విషయానికి వస్తాయి.
ఇప్పుడు మనం ఈ విధంగా చూసుకుంటే మనము ఇప్పుడు కస్టమర్ కి తన ఇష్టం ఉన్న సైజ్ లో చేసుకోవచ్చండి. ఇప్పుడు మనది మేకింగ్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి కస్టమైజ్డ్ అండి. ఇంత సైజ్ అని ఏం లేదు సార్, వాళ్ళ ఇష్టం ఉన్న సైజు ఇంత అని మనకేం కొలమానం ఏం లేదు. వాళ్ళు ఏ సైజ్ అంటే ఆ సైజ్ అండి, కస్టమర్ ఇష్టం సైజ్ కూడా ఎంత పెద్ద సైజ్ కానీ చేసిస్తాం మనం. మేకింగ్ మనదే కాబట్టి దగ్గర నుండి చేర్చుకోవచ్చు ఆయన. అట్లా అండి. ఒక్కొక్కరు 7 ఫీట్ ఉంటుంది, 8 ఫీట్ ఉంటుంది, 6 ఫీట్ ఉంటుంది, 5 feet, 4 feet, 3 feet and 2 feet and 2.5 feet. So ఇట్లా డిఫరెంట్ కైండ్ ఆఫ్ సైజెస్ అండి. సైజెస్ మీరు వాళ్ళు వచ్చేసి వాళ్ళే చూస్ చేసుకొని మ్యానుఫ్యాక్చరింగ్ కూర్చొని చేయించుకోవచ్చు వాళ్ళు. ఇంత సైజ్ అని కొలమానం ఏం లేదు, కస్టమర్ ఇష్టం అండి. ఏ సైజ్ అయినా నేను కూర్చుంటే వాళ్ళు నేను చేసిస్తాను మీకు. సో ఇది ఉందండి, ఈ ఆపర్చునిటీ ఉంది మన దగ్గర, ఈ సిస్టమ్ ఉంది.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది
ఎస్ అండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఎక్కడ ఉంటుంది మనది ఫ్యాక్టరీ?
సో మనది ఇక్కడ ముస్రంబాగ్ అండి, Hyderabad Musarambagh and pillar number 1507 ఆపోజిట్లో 4th right dead ఎండ్లో ఉంటుందండి మన షాప్ వచ్చేసి. కస్టమర్ ఫోన్ చేస్తే నేను ఇమీడియట్లీ మీ లొకేషన్ సెండ్ చేస్తాను అండి.
ఓన్లీ మ్యాట్రిసెస్ ఉంటాయి, ఇంకేమన్నా ఉంటుందా ఇక్కడికి వస్తే మనకి?
సో మ్యాట్రస్తో పాటు మేము సోఫాస్ కూడా చేస్తున్నామండి. ఈ మధ్యకాలంలో మేము సోఫాస్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ మొదలు పెట్టినాము. సో సోఫాస్ కూడా చేస్తామండి, కొత్త సోఫాలు కానీ లేదా పాత సోఫాలు రిపేర్ కానీ
సోఫాస్లో ఎన్ని రకాలు ఉన్నాయి ఓవరాల్?
ఉన్నాయండి. రిబాండ్ అండ్ HR 10 years వారంటీలో ఇస్తాం సోఫాస్ కూడా. రిబాండ్ అండ్ లాటెక్స్ లో కొంతమంది ఏంటంటే ఇప్పుడు లాటెక్స్ ఫేమస్ అయింది కాబట్టి సో లాటెక్స్ లో కూడా సోఫా చేయించుకుందాం అంటున్నారు. బయట షోరూమ్ తో పోల్చుకుంటే మనకు 15% వేరియేషన్ ఉంటుంది. బయట ఒక 1 lakh ఉందనుకోండి, సపోజ్ ఒక 50,000 ఉందనుకోండి, నా దగ్గర 20,000 25,000కి చేసేస్తా లాటెక్స్ తోటి, విత్ లాటెక్స్ తోటి అంత ఖచ్చితంగా ఉంటుంది.
లాటెక్స్.
వాళ్ళ సైజ్ బట్టి అండి, సైజ్ బట్టి రిబాండ్ అండ్ లాటెక్స్ లేదా rebond and super soft, rebond and HR and EP foam and super soft. So దాన్ని బట్టి డిఫరెంట్ కైండ్ ఆఫ్ సైజెస్ బట్టి వాళ్ళ కస్టమర్ చాయిస్ బట్టి చేసేస్తాను. 10 years వారంటీలో ఉంటుంది. సో ఈ మధ్య ఏంటంటే లాటెక్స్ లో కూడా చాలా మంది అడుగుతున్నారు. సో మా చైర్స్ కూడా మా సోఫాస్ కూడా లాటెక్స్ లో ఉండాలండి మా బెడ్ తో పాటు. సో హైలీ కంఫర్ట్ ఇష్టం అండి, చేసేస్తాను నేను. సోఫాస్ కూడా మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. సో ఇట్లా చూస్తున్నట్టయితే అండి, ఇట్లా చూడండి బల్క్ లో కూడా కొన్ని వందల బెడ్లు తయారైతాయి మన దగ్గర ఎప్పుడు. ఇవన్నీ హాస్టల్ పర్పస్ అండి, హాస్టల్ పర్పస్ కానీ లాడ్జ్ పర్పస్ కానీ లేడీస్ అండ్ జెంట్స్ హాస్టల్స్ కానీ, ఇది మొత్తం మనకు ఇప్పుడు కాలేజ్ పర్పస్ కానీ పిల్లలకు ఇగో ఇట్లా బల్క్ లో అండి, EP foam and super soft కానీ రిబాండ్ అండ్ సూపర్ సాఫ్ట్ కానీ ఈ విధంగా అండి. సో అదే బల్క్ లో ఒక 100 బెడ్స్ కానీ 200 బెడ్స్ ఆర్డర్ ఇస్తే సరే చూసిస్తాం, ఇంకా రేట్ తగ్గుతుంది, అంత రేట్ కూడా ఇయ్యం. ఒక సింగిల్ పీస్ అంటే 1500కి ఇస్తున్నాం స్టార్టింగ్, ఇంకా తగ్గించే ఛాన్సెస్ ఉన్నాయండి. బల్క్ లో అయితే ఇంకా చాలా చీప్ రేట్కి ఇస్తాం, మంచి వారంటీలో ఇస్తాం. ఇట్లా ఈ విధంగా మేకింగ్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటాయండి. అది కూడా కస్టమర్ వాళ్ళ ఇష్టం అండి, క్లాత్ కూడా వాళ్ళు చూస్ చేసుకోవచ్చు. ఇష్టం ఉన్న క్లాత్ లో మనం చేసిస్తాము. ఈ విధంగా రోజు కొన్ని వందల బెడ్లు హాస్టల్ పర్పస్ ఇస్తుంటాను. హాస్టల్ పర్పస్ అయితే ఇంకా తగ్గిస్తారు రేటు, ఇంకా చాలా వేరియేషన్ ఉంటుంది. ఇంకా బల్క్ లో తగ్గించేస్తాను, చాలా తగ్గించేస్తాను.
ఎవరైనా బల్క్లో తీసుకుంటే తగ్గించిస్తారు.
హోల్సేల్ ప్రైస్కే అండి, హోల్సేల్ మన కంపెనీ అవుట్ రేటే వాస్తవానికి. బల్క్ లో ఆర్డర్ ఇస్తే ఇంకా తగ్గిస్తాను నేను. అండ్ దీంతో పాటు కూడా ఈ బల్క్ లో ఇచ్చే ప్రాసెస్ ఏదైతే ఉందో తక్కువ రేట్లో, దాంతో పాటు కూడా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పాత బెడ్స్ ఉన్నాయండి, కొంచెం ఖరాబ్ అయింది. ఆ కొంచెం ఖరాబ్ అయిన దానికి మళ్ళీ కొత్త బెడ్ కస్టమర్ తీసుకోలేడు. ఆ కొంత రిపేర్ చేపిస్తే మళ్ళీ లైఫ్ ఉంటుంది. పాత బెడ్లు ఏమైనా ఉన్నా కూడా తీసుకొస్తే మేము రిపేర్ చేసిస్తామండి. రిపేర్ చేయడం కాకుండా మళ్ళీ వారంటీలో కూడా ఇస్తాను నేను. పాత బెడ్స్ ఏదైనా ఉన్నా కూడా కుల్టింగ్ ఇప్పేసి మళ్ళీ కొత్త కుల్టింగ్ వేయడం కానీ, లేదా లోపల మెటీరియల్ ఏమైనా దిగిపోతే ఇంకా కొత్త మెటీరియల్ వేయడం కానీ చేస్తామండి మేము. పాత బెడ్స్ కూడా రిపేర్ ఉంటాయి మాకు. సో మనకి ఇక్కడ చూస్తున్నట్టయితే డెమో పీసెస్ కూడా ఉంటాయండి. కస్టమర్ వస్తే సో ఇట్లా ఈ విధంగా ఇట్లా మెటీరియల్ కనపడుతుందండి. ఇట్లా మెటీరియల్ దీన్ని బట్టి చూసుకొని ఇగోండి rebound and super soft and latex. So ఇట్లా ఉంటుందండి. ఇది కాస్త పడుకోవచ్చు కస్టమర్, ఒక 1 hour 2 hours పడుకోవచ్చు. ఈ విధంగా latex పిల్లోస్ ఉంటాయండి మన దగ్గర. ఎస్పెషల్ ఆర్డర్స్ తయారు చేసిస్తాం మనము. Latex pillows and memory pillows ఈ విధంగా ఉంటాయండి. ఇట్లా డెమో పీసెస్ కూడా ఉంటాయి మన దగ్గర. కస్టమర్ చూసుకోవచ్చు అండి లైవ్ లో. ఇట్లా చూస్తున్నట్టయితే దాంతో పాటు సో డెమో పీసెస్ తో పాటు ఇట్లా పిల్లోస్ కూడా ఉన్నాయండి మన దగ్గర. అండ్ మెమరీ పిల్లోస్ ఉన్నాయి అండ్ ఫైబర్ పిల్లోస్ ఉన్నాయి. మెమరీ పిల్లోస్ కూడా అండ్ 34 డెన్సిటీ అండి, ఎక్సలెంట్ ఉంటుంది. 10 years ఇస్తామండి ఈ పిల్లోస్ కూడా వారంటీ దిగదండి, చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్. సో latex పిల్లోస్ ఈ విధంగా డిఫరెంట్ గా ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే పిల్లో కొంతమందికి ఏంటంటే ఇంత హైట్ వద్దు ఇంకా తక్కువ కావాలన్నా కూడా స్పెషల్ గా తయారు చేసి ఇస్తా వాళ్ళ వరకు. నాకు నెక్ పెయిన్ ఉంది కాస్త కొంచెం ఇంతే ఉండాలి, ఇంత హైట్ వద్దు అంటే వాళ్ళ బట్టి మేము కూడా తయారు చేసి ఇస్తామండి పిల్లోస్. రెగ్యులర్ గా పిల్లోస్ ఉంటాయి. సో కస్టమర్ ఇష్టం అండి, పిల్లోస్ కూడా మేకింగ్ చేసి ఇస్తాను నేను. సో మన స్పెషాలిటీ ఉంటాయండి మన దగ్గర.
ఎన్ని రకాల పిల్లోస్ ఉంటాయన్న మన దగ్గర?
చెప్పాలంటే మనము 10 రకాలంటే చేసిస్తా అట్లా. సూపర్ సాఫ్ట్, సో తర్వాత latex pillows and memory pillows and fibre pillows 10 రకాలు ఉన్నాయండి చేయాలంటే. అట్లేం లేదు, కస్టమర్ ఇష్టం అండి, అది కూడా చేసిస్తాను నేను. సో ఇప్పటి వరకు చూసారు కదండి అండ్ మెటీరియల్స్ ఏ విధంగా ఉంటాయి, మేకింగ్ ఏ విధంగా ఉంటుంది, కూల్టింగ్ క్లాత్స్ ఏ విధంగా ఉంటాయి, కస్టమర్ ఎట్లా సెలెక్ట్ చేసుకోవచ్చు, తన కంఫర్ట్ ఎట్లా చూసుకోవచ్చు, విత్ పిల్లోస్ కానించి ఎట్లా చూసుకోవచ్చు, ఇవన్నీ చెప్పాను కదండి. సో ఇంకోటి ఏంటంటే మన షాప్ వచ్చేసి ముసరంబాగ్ అండి, దిల్సుఖ్ నగర్ పక్కనే ముసరంబాగ్ ఉంటుంది. ముసరంబాగ్ నుంచి కొంచెం ముందుకు వస్తే పిల్లర్ నెంబర్ 1507 ఆండాల్ నిలయం కమాండ్ డౌన్ లోకి వస్తే 4th right అండి, డెడ్ ఎండ్ లో ఉంటుంది మన షాప్ వచ్చేసి. మళ్ళీ దీంతో పాటు కూడా మనకు హన్మకొండలో కూడా ఒక బ్రాంచ్ ఉందండి. Hanamkonda 100 feet road Shyamala garden పక్కన హన్మకొండలో కూడా ఒక బ్రాంచ్ ఉందండి. అక్కడలో ఉంటే అక్కడ మీరు చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనకు వనస్థలిపురం కానీ ఇక్కడ దిల్సుఖ్ నగర్ కానీ ఈ విధంగా మనకు బ్రాంచెస్ ఉన్నాయండి. మీరు మాకు ఫోన్ చేస్తే మీరు బట్టి మీకు ఎట్లా లొకేషన్ పెట్టి మీకు ఏ విధంగా అనేది కస్టమైజ్ చేసిస్తామండి.